తెలుగు సినీ నటీమణుల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చక్కని చీరకట్టు, అందమైన బొట్టుతో, చేతి నిండా మట్టి గాజులతో అచ్చమైన తెలుగింటి అమ్మాయిల్లా కనిపిస్తూ తమ నటనతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నారు. అలా ప్రేక్షకుల్ని ఆకట్టుకునే నటీమణుల్లో నటి ఊర్వశి శారద గారు కూడా ఒకరని చెప్పాలి. ఒకప్పటి సినిమాల్లో హీరోయిన్గా మెరిసి ఆ తరువాత అమ్మ, నానమ్మ, అమ్మమ్మ పాత్రలకి ప్రాధాన్యత ఇచ్చిన మన శారద గారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, అసలు ఆమె ఇప్పుడు ఏం చేస్తున్నారు, తన నిజ జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నటించిన ప్రతి సినిమా భాషల్లోనూ ఒక మంచి గుర్తింపు సొంతం చేసుకోవడం ఆషామాషి కాదు. కానీ మన తెలుగు గడ్డపై పుట్టిన శారద గారు అది నిజం చేసి చూపించారు. అలా తెలుగు, తమిళ్, మలయాళంలో చాలా సినిమాల్లో నటించి ఏకంగా 3 ఊర్వశి అవార్డులను అందుకున్నారు. ఇక ఆమె నటించిన సినిమాలు చూస్తే అది కథ లేదంటే నిజమేనా అనే విధంగా ఉంటుంది. హీరోయిన్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎదిగారు శారద గారు. ఇక ఇటు సినిమాల్లో నటిస్తూనే ఆమె సినిమాల ద్వారా సంపాదించిన డబ్బుతో 1996లో లోటస్ చాక్లెట్ అనే కంపెనీని పెట్టారు. కానీ తాను పెట్టిన బిజినెస్ లో చాలా నష్టం రావడంతో ఆ కంపెనీని అమ్మేశారు. ఆ తర్వాత ఆమె కేరళకి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత కూడా మలయాళంలో ఎన్నో సినిమాల్లో నటించి తిరుగులేని నటిగా గుర్తింపు పొందారు. ఇక ఆ తరువాత తన మొదటి భర్తకు విడాకులు ఇచ్చేసి తెలుగు సినీ నటుడు చలాని పెళ్లి చేసుకున్నారు. సినిమాలతో బిజీగా ఉండడంతో రెండో దాంపత్యం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. ఇక ఆమెకి పిల్లలు లేకపోవడంతో తమ్ముడు కుటుంబమే తన కుటుంబంగా భావిస్తున్నారు. ప్రస్తుతం తనకి తోచిన రీతిలో పేదవారికి సేవా కార్యక్రమాలు చేస్తూ తన వంతు అండగా నిలబడుతున్నారు. అయితే ప్రస్తుతం నటనకి స్వస్తి చెప్పిన శారద గారు చెన్నైలో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. మరి శారద గారి నటనపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.